ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, ఏనా పళ్ళంటిగా?
ఆరారు.
రెండు కూడా ఆరారు పళ్ళతో మరి ముర్రలతో కనిపిస్తున్నటువంటి సేద్యపు కోడలే కదా?
సేద్యపు కోడలే.
కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు నా కాడి రేటు?
1,30,000 చెప్పారు.
1,30,000, 1,30,000 ఫ్రెండ్స్. మరి బాగుతున్నాయా భరోసా సేద్యానికైతే?
సేద్యానికి భరోసా.
గ్యారంటీనా?
గడం కట్టుకుని డబ్బులు ఇవ్వండి.
అంతే అంటే మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవరం తాండా.
మాధవరం తాండా గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ పేరు?
హేమంత్ నాయక్.
హేమంత్ నాయక్. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
00.
00.
23.
23.
5019.
5019. రైట్ ఫ్రెండ్స్, అలాగే వెనక భాగం చూద్దాం మరి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి దూడల కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.